అధ్యక్షులు, అలాగే ఈరోజు గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలుగా ఉన్న 9 ఉపాధ్యాయ సంఘాలు కమిషనర్ గారు పిలిచినటువంటి ఉపాధ్యాయ సంఘాల మీటింగ్ నుంచి బహిష్కరించి బయటకు వచ్చాం. ప్రధానంగా గత 30 సార్లుగా జరిగినటువంటి సమావేశాల్లో ఉపాధ్యాయ సంఘాలు లేవనెత్తినటువంటి అంశాలు వేటిని కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం చేయకుండా ప్రభుత్వం ఏదైతే అనుకుందో వాటిని మాత్రమే పరిష్కారం చేసి ఉపాధ్యాయ సంఘాలు అంగీకరించినని చెప్పే పేరుతోటి ఉపాధ్యాయుల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి నామ్స్ అన్నింటినీ కూడా మార్చాలని పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమానికి పిలుపునిచ్చే దానికోసం ఈరోజు బాయ్కాట్ చేశాం. మా డిమాండ్స్ అన్నింటినీ కూడా పరిష్కరించాలని 11 డిమాండ్స్ పెట్టాం. దీంట్లో తెలుగు మీడియం ప్రధానంగా సమాంతర మీడియం ఉండాలి, అలాగే హై స్కూల్స్లో 1:45 దగ్గర రెండో సెక్షన్గా ఉండాలనేటువంటి డిమాండ్స్తో పాటు మిగిలినటువంటి అసంబద్ధాలన్నీ సరిచేయాలనేటువంటి పెట్టాం. ఈ సమస్యలన్నిటి మీద కన్నా మా మంత్రి గారు స్పందించకపోతే రేపు మంగళవారం తర్వాత అవసరమైతే DO కార్యాలయాలు ముట్టడి చేయాలనేది ఐక్య వేదిక ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక నిర్ణయించింది.
సాయి.